ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు దామోదరం సంజీవయ్య గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలోనే మొదటి దళిత ముఖ్యమంత్రి damodara sanjivayya గారు సామాన్య జీవితం గడుపుతూ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ మంత్రిగా మరి వివిధ శాఖల్లో నిర్వహించి మరి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేసి, అదేవిధంగా నెహ్రూ హయాంలో, ఇందిరాగాంధీ హయాంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి మొదటి దళిత అధ్యక్షులుగా నిర్వహించడం జరిగింది. నిజంగా వారి జీవితం దళితులకు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ ఒక మంచి రోల్ మోడల్గా ఉన్న నాయకుడు. మరి బీదలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు దామోదరం సంజీవయ్య గారు చేయడం జరిగింది. మరి మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక దళిత నాయకునిగా వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయడానికి ఈ రోజు కంకణబద్ధులమై వారి చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. జోహార్ damodara sanjivayya గారు.
సంజీవయ్య గారు ఒక మారుమూల గ్రామంలో కర్నూలు జిల్లాలో పెద్దపాడులో జన్మించినటువంటి సంజీవయ్య గారు తెలంగాణనే కాకుండా యావత్ దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానం కానీ వారి యొక్క పరిపాలన దక్షత చూసినట్లయితే ఆ రోజు కుల వివక్షత బాగా ఉన్నటువంటి రోజులలో ఆయన ముఖ్యమంత్రి కావటం అంటే ఆయన ప్రతిభ, ఆయన పరిపాలన దక్షత, ఆయన విద్య అని మనం చేస్తున్నాం. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం నేడు ఎంతైనా ఉంది. అట్లాంటి ముఖ్యమంత్రి గారు చనిపోతే కనీసము ఆ ఇంట్లో కనీసం ఇంట్లో కరెంటు లేదు, ఆ ఇంటికి రోడ్డు లేదు, ఆ ఇల్లు అతి సామాన్యంగా ఆయన బ్యాంక్ అకౌంట్లో కూడా ఏడు వందల అరవై రూపాయలు ఉన్నది. కాబట్టి ఆ ముఖ్యమంత్రిని ఆదర్శంగా తీసుకుని దామోదర్ సంజీవయ్యని ఇప్పుడున్నటువంటి పరిపాలకులు కూడా ఆ విధంగా ఉన్నట్లయితే ఈ యొక్క సమాజం అభివృద్ధి చెందుతుంది, ఈ సమాజం సామరస్యంతో ఉంటుంది అని మనవి చేస్తూ దళితులు ఈరోజు ఉన్నటువంటి దళితులందరూ కూడా ఎంతో ఈ రాష్ట్ర ప్రభుత్వ విషయంలో సంతోషంగా ఉన్నారు. ఏ ఏదైతే వర్గీకరణ జరిగిందో చాలా గొప్ప విషయం, విప్లవాత్మకమైన నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అయితే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ యొక్క ఏదైతే క్రిమి లేయర్ అయితే ఉందో ఆ క్రిమి లేయర్ అనేది తప్పకుండా అమలుపరచాలి. ఆ యొక్క జస్టిస్ షమీం అఖ్తర్ గారి యొక్క సిఫారసు అమలుపరచాలి. ఏ వర్గాలైతే క్రింది వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలను కూడా ఒక డి గ్రూపుగా చేర్చాల్సిన అవసరం ఉందని మనవి చేస్తూ ఈరోజు కిరణ్ పోకల మాదిగ గారు, అమర్ బాబు గారు, జేమ్స్ గారు, మరి మిత్రులైనటువంటి అంజయ్య గారు రాజ్యాంగాన్ని రక్షించాలి, పాఠశాలల్లో స్కూల్ పిల్లలు ప్రవేశపెట్టాలని ఒక ఆశయంతో పోరాటం చేస్తున్నాడు. మార్చి నెలలో పెద్ద ఎత్తున మహాసభలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అది దామోదర సంజీవయ్య గారు కూడా ఆ రాజ్యాంగం ద్వారానే మరి ముఖ్యమంత్రి అయ్యారని మనవి చేస్తూ జై ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, జై తెలుగు, తర్వాత అమర్ రహే దామోదర సంజీవయ్య.
ఈరోజు చాలా గొప్ప విషయంగా మేము ఈ దేశంలో మరి దామోదర సంజీవయ్య గారు మరి చాలా పేద కుటుంబంలో పుట్టి వారు అనేక సేవలు అందించినటువంటి మహనీయుడు. వారు జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనాలు తెలియజేస్తూ మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను అభినందనాలు తెలియజేస్తున్నా. మరి ఏదైతే ఏబిసిడి వర్గీకరణని మరి చేయటం ద్వారా మరి ఎంతోమంది అణగారిన వర్గాలు మరి వారందరికి కూడా సమన్యాయం జరిగే విధంగా మరి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మరి మీడియా మిత్రులకి మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దామోదర సంజీవయ్య గారి జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా ఉన్నతంగా ప్రజా శ్రేయస్కరమైనటువంటి ప్రభుత్వ పాలనతో ముందుకెళ్తున్నది. దామోదర సంజీవయ్య గారి జయంతి కంటే ముందుగానే మాలా మాదిగా ఉపకులాలకు సంబంధించినటువంటి ఏబిసిడి వర్గీకరణ అన్నటువంటిది సమస్యను పరిష్కరించినటువంటి రేవంత్ రెడ్డి గారికి యావత్తు జాతి జాతే మరి రుణపడి ఉంటుందని, అదేవిధంగా నా పేరు మంచింటి అంజన్న, నేను జైబీ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము గత నాలుగున్నర సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రత్యేకమైనటువంటి పాఠ్యాంశంగా చేర్చి ఈ దేశంలో ఉన్నటువంటి సైనికుడి నుంచి అన్నం పెడుతున్నటువంటి రైతు వరకు కూడా భారత రాజ్యాంగం యొక్క విలువలు, విశిష్టత, గొప్పతనం తెలిసేలా మేము ముందుకు ఈ పోరాటాన్ని తీసుకుపోతున్నాం. ఈ క్రమంలో ఇప్పటికే దాదాపుగా మూడు బహిరంగ సభలు జరిపాం. భారత రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు మరి వారి విగ్రహాలకు నిత్య పూలమాల కార్యక్రమం మూడు వందల రోజుల నుంచి చేస్తున్నాం. మార్చి ఒకటో తారీఖున భారత రాజ్యాంగ పరిరక్షణ సభ జీడిమెట్ల సురారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు భవనంలో మరి జరుగుతున్న దీనికి అతిరథ మహారథులు మరి భట్టి విక్రమార్క సారు, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా మరి పట్నం మహేందర్ రెడ్డి గారు, కొలను హనుమంత్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి మరి కేపీ వివేకానంద గారు, స్థానికులందరూ కూడా మహాద మహా పెద్ద ఎత్తున మూడు వేల మంది పిల్లలు హాజరై ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. కాబట్టి దామోదర సంజీవయ్య గారి జయంతిని పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి మీరంతా కూడా ఈ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేసి ఈ పోరాటంలో పాలుభాగస్తులు కావాలని, రేవంత్ రెడ్డి సార్ కూడా ఈ అంశం మీద తొందరగా ఆలోచన చేసి పాఠ్యాంశంగా పెట్టాలని చేతులెత్తి నమస్కరిస్తూ మరొక్కసారి అందరికీ కూడా జై భీమ్, లాల్ సలాం.
జోహార్ దామోదర్ సంజీవయ్య, జోహార్ జోహార్. ఈరోజు దామోదర్ సంజీవయ్య గారి జయంతి పుట్టినరోజు సందర్భంగా మరి దళిత సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మరి మేము ఈరోజు మరి సంజీవయ్య స్టాచ్యూకి నివాళులు అర్పించి వారిని వారు చేసిన సేవలు ఈ రాష్ట్రానికి మరి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మన తె తెలుగు రాష్ట్రాలకు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన దామోదర్ సంజీవయ్య గారి జయంతి సందర్భంగా వారు బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎన్నో కార్యక్రమాలు చేసిన మహోన్నతుడు, మహనీయుడు. వారిని పురస్క వారి యొక్క జయంతిని పురస్కరించుకొని మరి ఆయన కేంద్ర మంత్రి, ఫార్మన్ మినిస్టర్గా కూడా ఉండి మరి ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేదలకు కొన్ని వేల లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టిన మహనీయుడు మరి దామోదర్ సంజీవయ్య గారు. ఆయనకు మనము ఘన నివాళులు అర్పించుకోవాలి. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం మరి అంబేద్కర్ సంఘాల నాయకులకు నాయకులందరూ ఆయనకు ఈరోజు వాళ్ళు నివాళులు అర్పిస్తూ వారి సంజీవయ్య పార్కులో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ అసెంబ్లీ యొక్క ఎదురుగా కూడా ఆయన స్తూపం పెట్టుకొని మరి ఆయనకు ఈరోజు అందరము దళిత సంఘాల ఐక్యవేదిక నుంచి మరి నివాళులు అర్పించడం కూడా జరిగింది. కాబట్టి నేను దళిత సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్గా నేను మరి నివాళులు అర్పించడం మా టీము బృందం ద్వారా నివాళులు అర్పించి వారికి మరి జోహార్లు అర్పించాము. వారికి మరి మరోసారి జై భీములు, జై జోహార్.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.